హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు అసలు ఇట్లాంటి సంఘటనలు ఇంకా ఎక్కడ జరుగుతున్నాయి, ఓన్లీ సోషల్ మీడియాలోనే జరుగుతున్నాయా లేకపోతే ఎక్కడైనా జరుగుతున్నాయా అంటే జరుగుతున్నాయనే చెప్పుకోవచ్చు. అసలు ఆ జరుగుతుంటే మరి అంతమంది చూస్తూ ఉన్నారు, మరి ఎందుకు అలా చూస్తూ ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి మీరు ఈ వీడియోలో చూడండి. వీడియోలో చూస్తున్నప్పుడు చాలామంది ఇది న్యూస్లో వచ్చింది, నాకు గ్రూప్లో వచ్చింది, దాని మీద వీడియో చేయాలనుకుంటున్నా. అందుకు అసలు అక్కడ అంతమంది తిని వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక పాప అక్కడ కూర్చొని ఆ ఎంగిలి కంచంలోటి ఉన్నాయి తీసుకొని తింటూ ఉంది. దాన్ని అక్కడున్న వాళ్ళు ఎవరు గమనించలేదా? పోనీ గమనించినారా? గమనించింటే మరి ఎందుకు అట్లే వదిలేసినారు? పోనీ వీడియో తీసి అతను గమనించినాడా? వీడియో తీసి అతను గమనించినాడు, బాగానే ఉంది. మరి గమనించి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ వీడియో తీశాడు, ఎందుకు తీశాడు అనే దానికి ఒక రీజన్ ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోవచ్చు. ఒక వీడియో తీశాడు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అని గవర్నమెంట్కి తెలియజేయడానికి ఒక వీడియో తీసిండొచ్చు. ఆ వీడియో తీసి న్యూస్లో ఇట్లా స్ప్రెడ్ అయ్యి ఉండొచ్చు. కానీ అతను మళ్ళీ ఆ అమ్మాయికి ఏదన్నా అదే వీడియోలోనే లేపి తీసుకెళ్ళి అన్నం పెట్టింటే బాగుండేది అని చాలామంది అంటున్నారు. కానీ అది యాక్టింగ్ కాదు, అది రియల్ కాబట్టి అతను ఇలా జరుగుతుందని మాత్రమే చూపించాడు. ఒకవేళ బహుశా పెట్టిండొచ్చు అతను, ఎందుకంటే ఈ వీడియో తీసి ఇట్లా జరుగుతుంది అని జనాలకు చూపించాలనుకున్న వాడి మనస్తత్వం ఏంటో మనకు అర్థమైపోతుంది. చూపించాడు అంటే అతను తర్వాత మళ్ళీ తీసుకుపోయి పెట్టించింటాడు అనేది ఆడి వరకు. సరే, ఆడి వరకు ఒకటి. కానీ గవర్నమెంట్ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఏదన్నా వస్తే పేద ప్రజల కోసం, పేద పిల్లల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం అంటున్నారు. మరి ప్రభుత్వం మరి ఏం చేస్తుంది? ఇట్లాంటి వాళ్ళు ఎటు వెళ్ళిపోతున్నారు? ఇట్లాంటి వాళ్ళకి ప్రభుత్వం ఏ విధంగా సహాయపడగలుగుతుంది? ఇంకొకసారి నేను రియల్గా చూసాను నంద్యాలలో ఇట్లనే పిల్లలు, పేద పిల్లలు ఉన్నారు. వాళ్ళు అంటే చెప్పకూడదు ఎవరికి ఏ టైం వస్తుంది. ఒక్కోసారి మా ఇంటి వరకు వస్తారు, పంపిస్తాం, పెట్టిస్తాం, ఏదో ఒకటి ఉన్నది తినిపోతారు. సరే, అది బాగానే ఉంది. కానీ వాళ్ళని ఎందుకు ఎక్కడైనా చేర్చడానికి ప్రయత్నించకూడదని నేను ఒకసారి ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఆధార్ కార్డులు లేవు కాబట్టి చేర్చుకోము అని అన్నారు. ఆధార్ కార్డులు లేవు అని అంటే వాళ్ళకు తల్లిదండ్రులు లేరు, చనిపోయారు, ఏదో బతుకుతూ ఉన్నారు. మరి ఆధార్ కార్డులు ఎవరు ఇవ్వాలి వీళ్ళకి? వీళ్ళకి షూరిటీ ఏంటి? ఆధార్ కార్డులు ఉంటేనే చేర్చుకుంటామని వీళ్ళు అంటున్నారు. ఆధార్ కార్డ్స్ కోసం పర్మనెంట్ అడ్రస్ ఉండాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనే రూల్స్ ఉన్నాయి. మరి వీళ్ళ వల్ల గవర్నమెంట్ ఏం చేస్తుంది? నేను ఈ వీడియో మూలకంగా అడగాలనుకుంటున్నాను, అసలు ఇలాంటి వాళ్ళకి అట్లాంటి రూల్స్ ఏం లేకుండా వెంటనే కలెక్టర్ దగ్గరికో లేకపోతే ఎవరు కలెక్టర్ అనుకుంటే పని అవుతుంది, కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి వీళ్ళకి ఆధార్ కార్డ్స్ ఇచ్చేసేయచ్చు. ఆ విధంగా చేసి వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా దయచేసి ఇట్లాంటి వాళ్ళని చూసిన వాళ్ళు దయచేసి ఎక్కడో చోట వాళ్ళకు గవర్నమెంట్ కొన్ని చోట్ల హాస్టల్స్ ఉన్నాయి, లేదంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇట్లాంటి వాళ్ళ కోసం. దయచేసి ఇట్లాంటి వాళ్ళని కనపడితే తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేస్తారని కోరుకుంటూ, ఇంకోసారి నా ఇట్లాంటివి కూడా ప్రశ్నించవచ్చు. ఇట్లాంటి వాళ్ళను ఎవరైనా చేర్చుకోము లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నప్పుడు గవర్నమెంట్ మీద మనం అడగవచ్చు ఇట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని. నా వరకు అయితే నేను అడగాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. దయచేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అది ఎక్కడో ఏమిటో డీటెయిల్స్ అయితే ఎక్కడా లేవు, కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇంకోసారి ఎక్కడ జరగకుండా జాగ్రత్త పడవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఏది ఏమైనా.